ఈరోజు మీరు నేను కలిసి గుడికి వెళ్ళొద్దామండి ప్లీజ్.
వాణి, నాకు తీరిక లేదు, నువ్వు వెళ్ళిరా.
ఏంటమ్మా అంత తీరిక లేని పని?
వాణి, ఏమిటి చిన్నపిల్లలా? రేపు కోర్టులో కేసు విషయం తాలూకు రికార్డు చూసుకోవాలి.
అబ్బా, మీకు ఎప్పుడు కోర్టు కేసు ఇదే గోలే కానీ కాస్త ప్రేమగా భార్యామణితో సరదాగా గుడికి వెళ్దాం, తన చిన్న చిన్న కోరికలు తీరుద్దామన్న ధ్యాసే లేదు మీకు అసలు.
ప్లీజ్ వాణి, ఈ రోజుకి నన్ను వదిలే. ఇది నాకు చాలా ఇంపార్టెంట్ అయిన కేసు.
ఏంటండి, ఏమిటి ఎంత ఇంపార్టెంట్ అయిన కేసు? బందిపోటు మళ్ళీ దొరద కదా, పెద్ద కేసు అట కేసు, ఎప్పుడు ఈ కేసు గోలే కదా మీకు.
యేసు వాణి, ఆ కేసు బందిపోటు మొదలే. ఆ కేసును నేను టేకప్ చేస్తున్నాను. ఆ విషయం నీకు తెలీదా?
ఏంటండి ఆ కేసు? ఆ కేసు మీరు?
అయినా ఎందుకలా భయపడుతున్నా? వాడేమైనా కొమ్ములు తిరిగిన మనగాడా, లేక రక్తం తాగే రాక్షసుడా? ఆప్టాల్ ఒక దొంగ, అడవి దొంగ. అన్యాయంగా ప్రజలను భయపెడుతూ ప్రభుత్వానికి లొంగకుండా అక్రమంగా అడవులలోని జంతువులను చంపి వాటితో వ్యాపారం చేస్తూ ఎర్రచందనం, టేకు చెట్లను నరికి వాటిని సొమ్ము చేసుకుని బ్రతికే ఒక కన్నికి పేలో పేరు వినా నువ్వు భయపడేది.
ఏమండి వాళ్ళు పెద్ద స్మగ్లర్స్ అని, వాడికి ఒక గ్యాంగ్ ఉందని, వాళ్ళు ఎంతో మందిని చంపుతుంటారని వార్తల్లో విని పేపర్లో చదువుతుంటే నాకు చాలా భయంగా ఉందండి.
వాణి, వాడు దొంగచాటుగా ప్రభుత్వ ఉద్యోగాలందరినూ హతమార్చిన మాట నిజం. కానీ కాలం ఎప్పుడు ఒక్కడికి అనుకూలంగా ఉండదు. నిన్నటి వరకు ఆడికి అనుకూలంగా ఉంది, నేటి నుండి ఈ చట్టానికి అనుకూలిస్తుంది.
అంటే
నిన్న నల్లమల్ల అడవుల్లో వాడి గ్యాంగ్ సమావేశం అవుతుందని తెలుసుకున్న పోలీసులు వాళ్ళను చుట్టుముట్టి కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో కొంతమంది హతమయ్యారు, మరి కొంతమంది పారిపోయారు. కానీ ఆ మల్లి దొరగాడు ఒక్కడే ప్రభుత్వానికి లొంగిపోయాడు.
నిజంగానా?
నిజంగానే. రేపు వాడిని కోర్టులో హాజరుపరుస్తున్నారు. మా చీఫ్ జస్టిస్ గారు ఆ కేసును నాకు అప్పగించారు.
Thank God, ఎంత సంతోషంగా ఉందండి. కానీ అయితే మరి వాడిప్పుడు ఎక్కడున్నాడు?
పూర్తి బందోబస్తుతో మన ఊర్లోనే ఉన్నాడు. ఇప్పుడు వాడు కూరలు తీసిన పాము.
ఏమండి, ఎంతైనా మన జాగ్రత్తలో మనం ఉండడం చాలా మంచిదండి.
వాణి, నీకెన్నిసార్లు చెప్పాను పిరికి మందు నాకు నూరిపోయొద్దని. అయినా ఎవడికి వాడే మన జాగ్రత్తలు మనం ఉందామనుకుంటే ఇలాంటి నర రూప రాక్షసులకి ఎదురేముంది?
ఇలాంటి వాళ్ళనే పెంచి పోషిస్తుంది ఈ సమాజం.
సారీ అండి.
సర్లే, నువ్వు వెళ్ళి ఆ గుడిలో మాటలు రాని దేవుడికి ఒక టెంకాయ కొట్టిరా.
ఏమండి ఏమండి అలా అనకండి, అమ్మవారికి కోపం వస్తుంది.
వాణి, ప్రస్తుతం తమరు ఇక్కడే ఉంటే నాకు కోపం వస్తుంది.
అబ్బా మహాశయ, తమరికి ఎందుకులే కానీ కోపం రావడం. సరే, నేను గుడికి వెళ్ళొస్తాను, సరేనా?
సరే మరి.
సరే, టేబుల్ మీద టిఫిన్ పెట్టాను, తినేసేయండి.